అందరికీ నమస్తే అండి. సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు, చిన్నపాటి సెలబ్రిటీలు మంచు లక్ష్మి గారితో సహా వైసీపీ అధికార ప్రతినిధి శ్యామల అండ్ ఆయన ఎవరు హర్ష సాయి, టేస్టీ తేజ, భయ్యా సన్నీ యాదవ్, ఇలా దాదాపుగా 12 మంది. సో ఈ 12 మంది మీద కూడా హైదరాబాద్ పంజాగుట్ట పోలీసులు కేసు నమోదు చేశారు, betting apps ప్రమోట్ చేస్తున్నారు అని. ఈ betting apps ప్రమోట్ చేయడం ద్వారా వీళ్ళు ప్రతి నెల కూడా లక్షల్లో ఆర్జిస్తున్నారు. కొంతమంది 10 లక్షలు, కొంతమంది 15 లక్షలు, కొంతమంది 25 లక్షలు నెల నెల వీళ్ళకి ఆదాయం వచ్చి పడుతుంది. సో ఈ betting apps వలన అనేక మంది జీవితాలు తారుమారు అయిపోతున్నాయి, తలకిందులు అయిపోతున్నాయి. ఎంత దరిద్రం అంటే, నేను చూసిన కొన్ని ఉదాహరణలు ఉన్నాయండి, నేను కల్లారా నాకు తెలిసిన ఉదాహరణలు, మా వీధిలోనే, మా ఇంటి ఎదురుగా 2-3 ఉదాహరణలు. నేను ఆ పేర్లు చెప్పకూడదు కానీ, లోన్ యాప్లోనేమో లోన్ తీసుకుంటారు, బెట్టింగ్ యాప్లో బెట్టింగ్ కడతారు, ఓడిపోతారు. 5,000, 10,000, 15,000, 20,000 లోన్ యాప్లో అప్పు చేయడం, బెట్ కట్టడం, బెట్లో ఓడిపోవడం, లోన్ యాప్లో అప్పులు తీర్చలేక నానా అవస్థలు పడడం. కొంతమంది అయితే ఇల్లు వదిలేసి వెళ్ళిపోయి, ఊర్లో వదిలేసి వెళ్ళిపోయి, కొంతమంది పూర్తిగా చనిపోయి, ఇంకా అది చెప్పడానికి వర్ణనాతీతం, అత్యంత దారుణమైన దుర్భర పరిస్థితులు అన్నమాట. మళ్ళీ వాళ్ళందరూ కూడా బీటెక్ చదువుతున్న వాళ్ళు, డిగ్రీ చదువుతున్న వాళ్ళు, ఇంజనీరింగ్ ఈ ఎంటెక్ చదువుతున్న వాళ్ళు, ఎంబీఏ చేసిన వాళ్ళు, నిరుద్యోగులే ఎక్కువ, యువత ఎక్కువ. సో అంటే షార్ట్కట్లో డబ్బులు సంపాదించడానికో, లేదంటే ఈ ఫన్ కోసమో, లేదా లక్ని టెస్ట్ చేసుకుందామనో, పచ్చిగా చెప్పుకోవాలంటే దోల దురద. సో దాంతో అలవాటు పడ్డారు. ప్లస్ వీళ్ళు ఎక్కువగా ఈ టేస్టీ తేజ, హర్ష సాయి అండ్ ఈ మంచు లక్ష్మి కావచ్చు, లేదా ఈ అమ్మాయి ఎవరు Vishnupriya అండ్ శ్యామల, వీళ్ళ ఛానల్స్ చూసే వాళ్ళందరూ కుర్రోళ్ళే. ఈ పనికిమాలిన ఛానల్ అందరూ పనికిమాలిన వాళ్ళే చూస్తారు. అంటే అలా అన్నానని ఏమీ ఫీల్ అవ్వద్దు. ఈ పనికొచ్చే పని చేస్తే బాగుండేది, పనికొచ్చే పని చేయలేదు కాబట్టి ఇప్పుడు వీళ్ళని అలాగే అంటాం, అనాలి. అంటే నేను అందరినీ అనట్లా, వాళ్ళ చూసి ఇన్ఫ్లుయెన్స్ అయ్యి బెట్టింగ్ వేసే వాళ్ళని అంటున్నాను నేను. సో ఇప్పుడు దీని మీద ఏంటంటే కథ, ఏదో పంజాగుట్ట పోలీసులు కేసు నమోదు చేశారు, అక్కడితో వదిలేయట్లా. ఇప్పుడు జిఎస్టీ అధికారులు దృష్టి పెట్టారు, ఈడీ అధికారులు దృష్టి పెట్టారు. ఈడీ ఇప్పుడు ఈ బెట్టింగ్ యాప్స్ని కంట్రోల్ చేయలేరు. ఇవన్నీ కూడా ఏ మెక్సికో నుంచో, కెనడా నుంచో, ఎక్కడెక్కడి నుంచో రన్ అవుతాయి. ఒక యాప్ని బ్యాన్ చేస్తే మరొక యాప్ పుట్టుకొచ్చేస్తుంది, ఆ యాప్ని బ్యాన్ చేస్తే మరో యాప్ పుట్టుకొచ్చేస్తుంది. చాలా దారుణంగా ఉంటుంది.
సో దీన్ని కంట్రోల్ చేయాలి అంటే కేంద్ర ప్రభుత్వం వల్ల కావట్లా, న్యాయస్థానాల వల్ల కావట్లా. సో అందుకు వీళ్ళని ప్రమోట్ చేసే వాళ్ళని కంట్రోల్ చేస్తే కొంతవరకు దీన్ని ప్రాచుర్యం ఆపొచ్చని పోలీసులు, అధికారులు భావించినట్టున్నారు. సో ఇప్పుడు వీళ్ళ మీద, ఈ 12 మంది మీద ఈడీ కూడా కన్నుంది. వీళ్ళు నెల నెల ఇన్ని లక్షల లక్షలు వీళ్ళకి ఎలా వచ్చాయి? సో వీళ్ళ బ్యాంక్ అకౌంట్లు తీసుకొని ఈడీ ఇప్పుడు వీళ్ళకి ఏ అకౌంట్ నుంచి వచ్చాయి, సో ఎవరు వీళ్ళకి పేమెంట్ వేశారు, ఇదంతా కూడా మనీ లాండరింగ్ కిందకు వస్తుంది అనేది ఈడీ భావిస్తోంది. వీళ్ళందరి మీద ఈడీ కేసులు కూడా నమోదయ్యే అవకాశం ఉంది. మరోవైపు జిఎస్టీ అధికారులు వాళ్ళు కూడా నిఘా పెట్టారు ఆల్రెడీ. ఈ 12 మందికి సంబంధించిన బ్యాంకు ఖాతాలు తెప్పించుకొని వీళ్ళకి నెల నెల పేమెంట్స్ వస్తున్నాయి కదా, అవి ఏ బ్యాంకు ఖాతా నుంచి వస్తున్నాయి అనేది చూసి ఆ బ్యాంకు వాళ్ళకు నోటీసులు ఇస్తారు. వీళ్ళకి నోటీసులు ఇస్తారు, వీళ్ళకి అమౌంట్ వేస్తున్న బ్యాంకులకి నోటీసులు ఇస్తారు. అంటే దానివలన వీళ్ళ తలకాయలు ఎవరు, వాళ్ళు ఎవరున్నారు అనేది బయటకు వచ్చే అవకాశం ఉంటుంది. అంటే ఇండియాలో ఆ యాప్స్ తాలూకు ప్రతినిధులు ఎవరైనా ఉన్నారా, వాళ్ళ అకౌంట్లు ఎక్కడ మెయింటైన్ చేస్తున్నారు, దాని ద్వారా మూలాల్లోకి వెళ్ళొచ్చు అనేది జిఎస్టీ అధికారుల ఆలోచన, ప్లస్ ఈడీ ఆలోచన. యాక్చువల్లీ జిఎస్టీ వాళ్ళు ఏం చేశారంటే ఈ వెబ్సైట్లని ట్రేస్ చేసి బ్యాక్ ఎండ్ సర్వర్ ద్వారా ఏ సర్వర్ నుంచి రన్ అవుతున్నాయి, ఏ ఐపీ అడ్రస్ నుంచి రన్ అవుతున్నాయి, ఈ పేమెంట్ గేట్వే ఎక్కడుంది, ఈ పేమెంట్ గేట్వేకి సంబంధించిన అకౌంట్ నెంబర్ ఎక్కడుంది, ఇదంతా కూడా పట్టుకునే ప్రయత్నం చేసి ఒక 40 వెబ్సైట్ల మీద నిఘా పెట్టి కొన్ని వెబ్సైట్లు ఆపగలిగారు, కొన్ని యాప్స్ ఆపగలిగారు. కానీ వీళ్ళు ఒకటి ఆపితే మరో రెండు కొత్తగా పుట్టుకొస్తున్నాయి. చూడండి, జాంబీలు సినిమాల్లో ఉంటాయి, ఒక జాంబీని చంపేస్తే వాళ్ళు ఇంకా కొత్త జాంబీలు వస్తాయి కదా, అలా ఈ betting apps కూడా అలాగే ఉన్నాయంట. ఒకదాన్ని కంట్రోల్ చేస్తే ఇంకో రెండు వస్తున్నాయంట. అందుకే దీన్ని ఎలా కాదు, అసలు ఈ పేమెంట్ గేట్వే ఎక్కడుందో పట్టుకోవాలి, వీళ్ళకి సహకరిస్తున్న బ్యాంకర్లు ఎక్కడున్నారో పట్టుకోవాలి, సో ఇవి ఏ దేశం నుంచి వస్తున్నాయో పట్టుకోవాలి అని చెప్పి ఈడీ అండ్ జిఎస్టీ ప్రస్తుతానికి రంగంలోకి దిగారు. వీళ్ళు ఈ 12 మంది బ్యాంకు ఖాతాలను పరిశీలించి ఈ 12 మందిని ఎవరు సంప్రదించారు, వీళ్ళకి ఎప్పుడెప్పుడు మెయిల్స్ వచ్చాయి అనేది పరిశీలించి వీళ్లకు పూర్తి స్థాయిలో విచారణ చేపడతారు. కేవలం ఏదో పంజాగుట్టలో కేసు పెట్టారా, పంజాగుట్ట వెళ్ళి వీళ్ళు విచారణకి వెళ్ళి వివరణ ఇచ్చారా, వచ్చారా, ప్రశాంతంగా ఉన్నారా అనేది కుదరదు. ఇంకా ఇష్యూ నేషనల్ ఇష్యూ అయిపోయింది. సెంట్రల్ గవర్నమెంట్ లెవెల్లో ఇన్వాల్వ్మెంట్ జరుగుతోంది. రెండు రాష్ట్ర ప్రభుత్వాలు అండ్ కేంద్ర ప్రభుత్వం కూడా ఇన్వాల్వ్ అవుతోంది. మనీ లాండరింగ్ వరకు వెళ్ళింది. కాబట్టి ఈడీ కొంచెం డెప్త్గా వెళ్తుంది, జిఎస్టీ కూడా డెప్త్గా వెళ్తాయి. ఆ తర్వాత IT శాఖ వచ్చినా ఆశ్చర్యపోక్కర్లా, వీళ్ళకి అసలు ఆదాయం ఎంత వస్తుంది, వీళ్ళంతా ఎంత చూపిస్తున్నారు, ఎంత పన్నులు కడుతున్నారు, అదంతా ఆదాయ పన్నులు కూడా రంగంలోకి దిగుతారు. ఎందుకంటే వీళ్ళ పేమెంట్లు ఏవి నార్మల్గా ఉండవు. వీళ్ళకి యూట్యూబ్ నుంచి వచ్చే పేమెంట్లు అయితే మాకు లెక్క ఉంటుంది. ప్రతి నెల 21వ తేదీన గూగుల్ నుంచి డాలర్స్లో బ్యాంక్ అకౌంట్లో పడతాయి. ఆ బ్యాంకులు కన్వర్ట్ చేసి ఒక 2-3 రోజుల్లో క్లియర్ చేస్తాయి. సో అది అఫీషియల్గా స్టేట్మెంట్ ఉంటుంది, అంతా కూడా లీగల్ మనీ. దానికి జిఎస్టీలు బిఎస్టీలు అన్నీ ఉంటాయి, లెక్కపత్రాలు అన్నీ ఉంటాయి. యూట్యూబ్ నుంచి వచ్చే మనీ. అన్అఫీషియల్గా వచ్చే మనీ వీళ్ళ బ్యాంక్ అకౌంట్లో పడినప్పుడు ఖచ్చితంగా దానికి అకౌంటబిలిటీ ఉండాలి, ట్రాన్స్పరెన్సీ ఉండాలి, లేకపోతే దొరికిపోతారు. సో ఇప్పుడు వీళ్ళకి సంబంధించిన బ్యాంక్ అకౌంట్లు, ఈ betting apps వాళ్ళు పడిన బ్యాంక్ అకౌంట్లు, ఇవన్నీ పరిశీలించి నెక్స్ట్ ఏం చేయబోతున్నారు అనేది కొంచెం చాలా సీరియస్గానే మారింది. ఇక్కడ మనం బాధపడాల్సిన విషయం ఏంటంటే మంచు లక్ష్మికి ఏం తక్కువ, వాళ్ళ నాన్న అపరకోటీశ్వరుడు కదా, ఎన్ని సినిమాలు చేసి ప్రొడ్యూసర్గా చేసి ఎంత సంపాదించాడు ఆయన, పిల్లలందరికీ కోట్ల కోట్ల ఆస్తులు ఇచ్చాడు. ఈమెకేమైంది? ఈమె కూడా betting apps promotion. Harsha Sai, Tasty Teja, Vishnupriya, Shyamala వీళ్ళందరూ కూడా ఆ లక్షల్లో సంపాదిస్తున్న వాళ్ళే, ప్రతి నెల రకరకాలుగా సంపాదిస్తున్న వాళ్ళే. వాళ్ళందరూ betting apps ప్రమోట్ చేసి పాపం ఏమీ తెలియని వాళ్ళని బలికొన్నారు. ఇప్పుడు విష్ణుప్రియ ఉంది, ఆ అమ్మాయి పిచ్చి పిచ్చి డ్యాన్సులు, పిచ్చి పిచ్చి డ్రెస్సులతో డ్యాన్సులు చేస్తూ ఉంటుంది. దాంతో ఆ అమ్మాయిని అందరూ యూత్తే చూస్తారు. సో అలా చూసినప్పుడు ఆమె బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేయడం వల్ల వాళ్ళు చెడిపోతారు. ఈ హర్ష సాయి అంతే, అతని గొంతు అతని వాయిస్తో యూత్ని ఎక్కువగా ఆకట్టుకుంటాడు. సో ఇతను చెప్పడం వలన హర్ష సాయి మీద ఆల్రెడీ కొంత మంచి ఇమేజ్ ఉంటుంది, అరే కుర్రోడు మంచోడు సర్వీస్ చేస్తాడని. సో ఇతను చెప్పడం వల్ల చాలామంది ఇన్ఫ్లుయెన్స్ అవుతారు. నిజానికి మనం అనుకోవచ్చు కానీ అతని భాష కాస్త అటు ఇటుగా ఉన్నప్పటికీ నా అన్వేషణ అన్వేష్ కరెక్ట్ అండి, స్ట్రైట్గా చెప్తాడు, నిర్మోహమాటంగా చెప్తాడు, ఏదైనా సరే కుండబద్దలు కొట్టేలా చెప్పేస్తాడు, ఎటువంటి దాపరికాలు ఉండవు. పచ్చి లాంగ్వేజ్, ఒక్కోసారి లాంగ్వేజ్ పచ్చిగా ఉంది అనిపించినా సరే నిర్మోహమాటంగా చెప్తాడు, ఆయన స్టైల్ అది. అతను మొదటి నుంచి బెట్టింగ్ యాప్స్కి వ్యతిరేకమే. అంటే అతని ఛానల్ చూస్తే అర్థమవుద్ది. నేను తెలుగులో ఎక్కువగా చూసేది అతని ఛానల్ ఒక రకంగా. ఇంకా నేను హర్ష సాయిది ఫస్ట్లో చూసేవాడిని, ఆ తర్వాత నాకు అర్థమైంది ఇదంతా ఫేక్ వ్యవహారము అని నాకు అర్థమైంది. 2-3 సార్లు కొన్ని అనుమానాలు వచ్చాయి, మనం ఆరా తీసినప్పుడు కొంచెం డెప్త్గా వెళ్తే ఇది అంతా ఫేక్ వ్యవహారంలే, మనం ఎక్కువగా పట్టించుకోకర్లేదు అని చెప్పి అతన్ని పక్కన పెట్టేశాను. తర్వాత ఉమా తెలుగు ట్రావెల్ అని అతను కొంతకాలం చూశాను. చూసిన తర్వాత ఇందులో కూడా ఏదో తేడా కొట్టింది. కానీ నా అన్వేష్ ఛానల్లో మాత్రం అతని భాష కానీ, అతని యాస కానీ, అతను వాడే పదాలు కానీ, అఫ్కోర్స్ అక్కడక్కడ కొంత అడల్ట్ ఉన్నప్పటికీ అతను చెప్పాల్సింది చెప్పేస్తాడనమాట. సో అందుకే అతని ఛానల్ నేను రెగ్యులర్గా ఫాలో అవుతుంటాను. అతను మొదటి నుంచి బెట్టింగ్ యాప్స్కి వ్యతిరేకం. ఎవరైనా betting apps ప్రమోట్ చేసినా దోల తీర్చేస్తాడు, వాళ్ళని టార్గెట్ చేస్తాడు. అతనుకున్న వ్యూస్కి, అతనుకున్న సబ్స్క్రిప్షన్స్కి, అతనుకున్న రీచ్కి betting apps కనుక నా అన్వేష్ ప్రమోట్ చేస్తే నెలకు ఈజీగా 30-40 లక్షలు సంపాదించవచ్చు ఆ కుర్రోడు. చాలా చిన్న ఛానల్, చాలా చిన్న స్థాయి. మనమే betting apps ప్రమోట్ చేస్తే మనకి 5 నుంచి 8 లక్షలు ఆఫర్ చేశారు. రకరకాల ఈ వీటి నుంచి మనకు అప్పట్లో మెయిల్స్ వచ్చాయి. ఇప్పుడు కాదు, దాదాపుగా 1.5 ఇయర్ బ్యాకే. మనం అసలు ఎంకరేజ్ చేయలేదు. ఎందుకంటే నేను గ్రౌండ్ లెవెల్లో పనిచేసినప్పుడు తెలుసు ఆ పరిస్థితి ఎలా ఉంటుందో. బెట్టింగ్స్కి ఈ కుర్రాళ్ళు ఎంతగా తాపత్రయపడతారు, ఎంతగా ఎడిక్ట్ అవుతారని తెలుసు, దాని నుంచి కోలుకోలేరు. సో అందుకని దాని జోలికి మనం వెళ్ళాలి. కానీ వీళ్ళందరూ వెళ్ళారు, ఇప్పుడు చాలామంది నాశనం అయ్యారు. చివరికి సజ్జనార్ గారు ఆ పాత్ర తీసుకొని, ఆ ఇనిషియేషన్ తీసుకొని ఇప్పుడు కొంచెం వ్యవహారం అయితే సీరియస్గా నడుస్తోంది. ఈడీ రంగంలోకి దిగడం, జిఎస్టీ అధికారుల రంగంలోకి దిగడం, IT రంగంలోకి దిగడం మాత్రం కొంచెం ఇది ట్విస్టుల మీద ట్విస్టులే అని చెప్పుకోవచ్చు. Thank you.